నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. నిరుద్యోగులకు సంబంధించినటువంటి చాలా న్యూస్ అయితే ఈరోజు ఇంపార్టెంట్ న్యూస్ అయితే న్యూస్ పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. అవన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాము. ఈ వీడియోకు ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అనేక పేపర్లు చదివి మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. అదే రకంగా వీలైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సో ఏది ఏమైనా తప్పకుండా ఫ్రీ పీడిఎఫ్, ఫ్రీ క్లాసెస్ కోసం మన యొక్క యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. తప్పకుండా ఆ డౌన్లోడ్ చేసుకున్నప్పుడు అందులో అనేక ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది మీకు ఉంటుంది. సో మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇక్కడ ఉద్యోగ ప్రకటనకు కసరత్తు, ఎస్సీ వర్గీకరణ ఆధారంగా సవరణ, ప్రతిపాదనల స్వీకరణ, త్వరలో ఇరవై వేలకు పైగా పోస్టులకు నోటిఫికేషన్లు. ఈ ఇరవై వేలకు పైగా నోటిఫికేషన్లు అని చెప్పి ఏప్రిల్లోనే వస్తుందన్నారు, కానీ ఇప్పుడు మే వచ్చింది. ఇంకా మేలో ఇప్పుడు ఒక విషయం ఉండే ఇంతకుముందు ఏంటంటే ఎస్సీ వర్గీకరణ ఆధారంగా సవరణ అనేటువంటిది వాటి ఆధారంగా ఇప్పుడు స్వీకరణ ప్రతిపాదనల స్వీకరణ అనేటువంటిది చేశారని చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు నోటిఫికేషన్ రావడానికి మార్గం అనేటువంటిది సుగమమైంది. ఇప్పుడు ఇందులో మనం చూసినట్లయితే త్వరలో ఇరవై వేలకు పైగా పోస్టులతో ఉద్యోగ ప్రకటనలు వెలువడే అవకాశాలు ఉన్నట్లు సమాచారము. కాబట్టి మనం ఏదైతే అనుకుంటామో ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా రోస్టర్ ప్రకారం ఖాళీల వివరాలు తెప్పించుకొని ఉద్యోగాలు భర్తీ చేసేందుకు సవరణ క్యాలెండర్లో జారీ చేసేందుకు ప్రణాళికలు చేస్తున్నారు. అంటే క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ఇక్కడ మనకు మెయిన్ ఏంటంటే జాబ్ క్యాలెండర్ కూడా తప్పకుండా జారీ చేయాలి. ఎందుకంటే అది చేస్తేనే ఏ పోస్టులు ఎన్ని చేస్తున్నామో ఎప్పుడు వేస్తున్నామో అనేటువంటిది ఉంటుంది. ప్రతిరోజు కూడా జాబ్ క్యాలెండర్కి సంబంధించింది మనము టీజీపీఎస్సీ గ్రీవియన్స్లో కూడా మనం ప్రతిరోజు కూడా మెసేజ్లు పెడుతూ ఉన్నాము. సో ఏది ఏమైనా తప్పకుండా ఏదైనా ఇష్యూని రేజ్ చేసేటప్పుడు మనం ప్రతిరోజు కూడా చేస్తూ ఉంటే తప్పకుండా వాళ్ళు కూడా పరీక్షిస్తూ ఉంటారు. పదే పదే చేయడం ద్వారా చాలామంది చేయడం ద్వారా గ్రీవియన్స్లో మనం కూడా చాలా సందర్భాల్లో అవి చేస్తూ ఉన్నాం. కాబట్టి తప్పకుండా ఉద్యోగ ప్రకటనకు ఇప్పుడు రోస్టర్ అనేటువంటిది రోస్టర్ అనేటువంటిది ఉద్యోగంలో కీలకం కాబట్టి దాని ఆధారంగా నియామకాలు చేపట్టడానికి అవకాశం అయితే ఉంది. బ్యాక్లాగ్ పోస్టులు కూడా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి ఏటా క్యాలెండర్ ప్రకటించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి ఉద్యోగ క్యాలెండర్ జారీ చేసింది. అయితే దాని ప్రకారం ఉద్యోగ ప్రకటనలు జారీ చేసేందుకు ప్రభుత్వ విభాగాల ఖాళీలు గుర్తించి దాంతో పాటుగా ఇక్కడ టీజీపీఎస్సీ ఇతర నియామక సంస్థలకు ప్రతిపాదనలు పంపించాయి. అయితే అమలు చేయనున్న సమయంలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఎస్సీల్లోని ఉపకులాలకు న్యాయం జరిగేలా, అంటే మనకందరికీ తెలుసు ఏప్రిల్ ఫోర్టీన్త్న మనకు వర్గీకరణ అమల్లోకి వచ్చింది. ప్రభుత్వ విభాగాలు ఖాళీల గుర్తింపు ప్రక్రియ మొదలుపెట్టాయి. గతంలో ఇచ్చిన ప్రతిపాదనలు సవరించి పంపించాలని ఇప్పటికే టీజీపీఎస్సీ సంబంధించినటువంటి విభాగాలకు లేఖలు రాసింది. ఈ మేరకు ప్రభుత్వ విభాగాల ఎస్సీ ఉపకులాల గ్రూపుల ఆధారంగా సవరణ ప్రతిపాదనలు పంపిస్తున్నాయి. జాబ్ క్యాలెండర్లో పేర్కొన్న కేటగిరీ వారీగా గ్రూప్స్, ఉపాధ్యాయ, పోలీసు, విద్యుత్, అదేవిధంగా గురుకుల, వైద్య నియామకాలు చేపట్టేందుకు ప్రభుత్వ ఉద్యోగ ప్రకటనలు జారీ చేయనుంది. బ్యాక్లాగ్గా మారిన ఉద్యోగాలకు కలిపి ఇప్పుడు నోటిఫికేషన్లు ఇవ్వాలని యోచిస్తుంది. గ్రూప్స్తో పాటు ఇంజనీరింగ్, గురుకుల, టీచర్ ఉద్యోగాలు రన్ అయి ఆర్టీసీ, వైద్య విభాగాల పరిధిలోని దాదాపు పదివేల పోస్టులు ఉంటాయని అంచనా. ప్రభుత్వ విభాగాల విద్యుత్ సంస్థల్లోని ఇంజనీరింగ్ విభాగంలో కూడా రెండు మూడు వేల వరకు ఖాళీలు ఉన్నట్లు సమాచారం. గురుకుల నియామకాల్లో దాదాపు రెండు వేల వరకు బ్యాక్లాగ్గా ఉన్నట్లు సమాచారం. వాస్తవమే అండి, గురుకుల దాదాపు రెండు వేల పోస్టులు బ్యాక్ బ్యాక్లాగ్గా ఉన్నట్టు సమాచారం. సో ఏది ఏమైనా తప్పకుండా మనం అనుకున్నట్టు జాబ్ క్యాలెండర్ అనేటువంటిది తప్పకుండా రావడానికి ఇంకా సిద్ధమైంది మిత్రులారా. మనం మాత్రం అదే రకంగా ప్రిపరేషన్లో ఉండాలి. సో ఏది ఏమైనా ఆ ఉద్యోగాలు రావు, కాదు, కూడదు అనేటువంటిది ఆలోచన ఉన్నటువంటి చాలామంది ఉంటారు. సో వాళ్ళకు మనం ఏం చెప్పినా వాళ్ళు మారరు, ఎందుకంటే వాళ్ళు చాలా మహానుభావులు, వాళ్ళకి అన్నీ తెలిసే ఉంటాయి. బట్ ప్రిపరేషన్లో ఉన్నప్పుడు అలా డిస్టర్బెన్స్ అనేటువంటిది మైండ్ తోటి ఉంటే ముందుకు కొనసాగలేము. నెగిటివ్ థింకింగ్ అనేటువంటిది తీసేస్తే చాలా బాగుంటుంది. సో మరికొన్ని గ్రూప్స్ నోటిఫికేషన్ రద్దు చేయాలంటూ దాఖలాలైన పిటిషన్లు తిరస్కరించిన సుప్రీంకోర్టు. కాబట్టి group one, group two, group three నోటిఫికేషన్లు రద్దు చేయాలని ప్రవీణ్ అనే కుమ్మరి ప్రవీణ్ అనే మహిళ ఇచ్చారు ఇక్కడ, కానీ రాంగ్ అండి. దాఖలాలు చేసినటువంటి పిటిషన్ను సుప్రీంకోర్టు తిరస్కరించింది. దీనిపై విచారించినటువంటి మనోజ్ మిశ్రా, జస్టిస్ జో మాల్యా బాగ్చీలతో కూడిన ధర్మాసనం దీనికి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా group one, group two, group three నోటిఫికేషన్లపై stay విధించాలని పిటిషనర్ తరపున న్యాయవాది రాణా ముఖర్జీ వాదించారు. దీనికి సంబంధించినటువంటిది హైకోర్టు కొట్టివేయడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే ఇప్పుడు ఆ నోటిఫికేషన్లు ఎలాంటి రద్దు అనేటువంటిది జరగదు. అదే రకంగా లైసెన్స్డ్ సర్వేయర్లకు ఆరు వేల ఒక వంద దరఖాస్తులు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా లైసెన్స్డ్ సర్వేయర్లు నియామకం చేపట్టేందుకు ప్రభుత్వము దరఖాస్తులు ఆహ్వానించగా శుక్రవారం నాటికి ఆరు వేల ఒక వంద దరఖాస్తులు అందినట్లు రెవెన్యూ వర్గాలు తెలిపాయి. ఈ గడువుకు శనివారం ముగియనుంది. సోమవారం నుంచి దరఖాస్తులు పరిశీలన చేపట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ నియామకంలో భాగంగా ఎంపిక అనంతరం యాభై రోజుల పాటు శిక్షణ ఇచ్చేందుకు రెవెన్యూ శాఖ కార్యాచరణ చేపట్టిన విషయం తెలిసిందే. దీంట్లో మనకు ఇరవై ఐదు నుంచి ముప్పై వేల వరకు జీతం అయితే ఉంటుంది. సో ఎవరైతే ఫ్రీగా ఉన్నారో తప్పకుండా దీనికి ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రభుత్వం ఉన్నన్ని రోజులు మనకు తప్పకుండా ప్రభుత్వమే జీతం ఇచ్చి అక్కడ పెట్టుకుంటుంది కాబట్టి ఆ రకమైనటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం ఉంది. కాబట్టి ఎవరైతే దానికి ఇంటర్లో మనకు మ్యాథ్స్ ఉన్నటువంటి వాళ్ళు, తర్వాత బీటెక్లో సివిల్ కావచ్చు, అదేవిధంగా మనకు ల్యాండ్ సర్వేర్కి సంబంధించినటువంటి కొన్ని కోర్సులు చేసినటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా టీ శాట్ ద్వారా ఉన్నత విద్య ప్రసారాలు, ఓయూ సబ్జెక్టు నిపుణులతో కార్యక్రమాలు, టీ శాట్ను సందర్శించిన వీసీ గారు. కాబట్టి అంటే ఎవరైతే ఓయూ ప్రొఫెసర్లు ఉన్నాయో రాబోయే రోజుల్లో ఓయూతో కలిసి మరింత విస్తృతంగా కార్యక్రమాలు నిర్వహించాలని, ఉన్నత విద్య ప్రతి ఇంటికి చేర్చే లక్ష్యాన్ని సాధిస్తామన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. కాబట్టి తప్పకుండా ఇది ఒక మంచి అంటే ఒక మంచి ప్లాట్ఫామ్. దీని ద్వారా ప్రొఫెసర్ల ద్వారా మనకు మంచి నాలెడ్జ్ అందించడానికి ప్రయత్నం అయితే జరుగుతుంది. అదే రకంగా జూన్ రెండులోగా ప్రతి గ్రామానికి రెవెన్యూ అధికారి, భూ సమస్యల అక్కడికక్కడే పరి పరిష్కారము, భూభారతి అవగాహన కార్యక్రమంలో మంత్రి పొంగులేటి. ఏది ఏమైనా తప్పకుండా మనకు ఏవైతే తొమ్మిది పదివేల తొమ్మిది వందల యాభై ఆరు గ్రామాలకు ఒక్కొక్క రెవెన్యూ అధికారి నియమిస్తామని చెప్పారు. ఇప్పటి వరకు దాదాపుగా మనకు తెలిసినటువంటి ఆరు వేలకు సంబంధించినటువంటి పాత వాళ్ళకు వీఆర్ఏ వీఆర్ఓ వాళ్ళకు ఈ నెల ఇరవై ఐదున ఎగ్జామ్ ఉంటుంది. ఈ ఎగ్జామ్ తర్వాత తర్వాత మనకు తప్పకుండా జీపీఓ నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇవి మనకు ఉన్నటువంటి దాదాపుగా మెయిన్ ఇన్ఫర్మేషన్ ఈరోజు వచ్చినటువంటివి. సో ఏది ఏమైనా తప్ప తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మీరందరూ కూడా మన ఛానల్ లైక్ చేసి ఉంటారని, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తప్పకుండా పీడిఎఫ్ల కోసం మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See you.